అనంతపురం జిల్లా విడపనకల్లు మండలం గడేకల్ వద్ద నెల్లూరు అంకోలా జాతీయ రహదారిపై ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. రెండు భారీ లారీలు ఎదురెదురుగా వచ్చి ఒకదాన్నొకటి ఢీకొనడంతో లారీ డ్రైవర్ మృతి చెందాడు. కర్ణాటక రాష్ట్రంలోని జిందాల్ నుండి ఐరన్ ఓర్ లోడుతో వస్తున్న లారీ గుంతకల్ నుంచి కర్రల లోడుతో వస్తున్న మరో లారీని ఢీకొనడంతో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో జిందాల్ వైపు నుంచి వస్తున్న లారీ డ్రైవర్ ఇంజిన్ క్యాబిన్లోని చిక్కుకుని ఉండిపోయాడు. స్థానికులు ప్రమాదంపై సమాచారం అందించడంతో హుటాహుటిన అక్కడికి చేరుకున్న సిబ్బంది క్రేన్ సహాయంతో అతన్ని బయటకు తీయడానికి తీవ్రంగా శ్రమించారు. లారీ క్యాబిన్లో చిక్కుకున్న డ్రైవర్ని 108 సిబ్బంది గుంతకల్లు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అతన్ని బయటకు తీయడానికి దాదాపుగా అరగంట సమయం పట్టింది. అంతసేపు అతను బాధతో విలవలాడుతూ ప్రాణాలతోనే ఉన్నాడు. అక్కడి నుండి గుంతకల్లు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించే లోపుగానే అతను మృతి చెందాడు. ఈ ప్రమాదంలో మరో ఇద్దరికి గాయాలయ్యాయి.
క్లీనర్ ఎక్కడ ఉన్నాడు? నువ్వేనా క్లీనరు?